నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశం జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశం జరిగింది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ, కావ్యకృష్ణారెడ్డి, ఇంటూరు నాగేశ్వరరావు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, జడ్పీటీసీలు, ఎంపీపీలు, అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రివర్స్ టెండరింగ్ పేరుతో గత ప్రభుత్వం జిల్లాలో సాగునీటి రంగాన్ని నిర్వీర్యం చేసిందన్నారు. కండలేరు హైలెవెల్ కాలువ పనులు నిలిచిపోయాయని తెలిపారు. గతంలో ఉన్న నీటి పారుదల శాఖ మంత్రి అసెంబ్లీలో ప్రగల్భాలు పలికారు, కానీ పనులు చేశారా అని ప్రశ్నించారు. మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించి సమస్యలు చర్చించారని, ఆ వివరాలు జడ్పీ సమావేశంలో చర్చించే అవకాశం ఉంటుందన్నారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. విత్తనాల కొరత, పంపిణీ సక్రమంగా చేయాలని సూచించారు. పలువురు సభ్యులు అడిగిన పనులపై పరిశీలించి పరిష్కరిస్తామన్నారు.
చొరవ చూపాల్సినటువంటి స్థానిక సమస్యల పట్ల జడ్పీటీసీ సభ్యులు కానీ ఎంపీపీలు కానీ అంత చొరవ తీసుకోకపోవడం అనేటువంటిది ఒకంత బాధ కలిగిస్తున్నా. ఇప్పుడు నారాయణ గారు కానీ నేను కానీ జిల్లా కలెక్టర్ గారి ద్వారా అన్ని శాఖల అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. మండల స్థాయిలో జరిగే సమావేశాలకి ఈ యొక్క అగ్రికల్చర్కి కానీ దాని అలైడ్ యాక్టివిటీలో ఉన్నటువంటివన్నీ కూడా అక్కడ చర్చ జరగాలి. చర్చ జరిగిన తర్వాత వచ్చేటువంటి ఫలితాలు జిల్లా పరిషత్కి తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది. మీ మీ ఎంపీడీఓలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎంపీడీఓలు కూడా మండల జనరల్ బాడీలు ఎప్పుడు జరుగుతాయి అనేది కన్సర్న్డ్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనీసం డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి అవకాశం తక్కువ ఉన్నా డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు మీ సమావేశాలకు వస్తారు. మీ సమావేశాల్లో చాలా విషయాలు తెలుసుకుని జిల్లా కలెక్టర్ గారు కానీ మేము కానీ కొన్ని సమస్యల పరిష్కారానికి మార్గాన్ని చూపించడం జరుగుతుంది. అలాగే చాలామంది సభ్యులు, మా సోదర శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కొందరు జడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా మాట్లాడారు. ఎవరు ఏది మాట్లాడినా సరే మళ్ళీ పేరు పేరున అందరికీ సమాధానం ఇవ్వడం కాదు, కానీ ఈరోజు దాదాపు ఇంకా 2-2.5 సంవత్సరాల సమయం మీ అందరికీ ఉంది. స్థానిక సంస్థల ప్రజా